Good afternoon all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా వీరవనిత వనికే ఓబవ్వ జయంతి ఉత్సవం మరియు మాలల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల పరిధిలోని మందలపల్లి గ్రామం నందు వీరవనిత వనికే ఓబవ్వ జయంతి ఉత్సవ కార్యక్రమము మరియు మాలల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో Madakasira M L A, T T D board member M S Raju మరియు మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, కూటమి ప్రభుత్వం నాయకులు, అధికారులు, కార్యకర్తలు మరియు ప్రజలందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు చిత్రదుర్గ కోట సామంతరాజుల రాజ్యాన్ని శత్రు సైనికులతో పోరాడి కాపాడిన వీర వనిత వనికే ఓబవ్వ జయంతి వేడుకల కార్యక్రమంలో పాల్గొని నియోజకవర్గంలో వీరవనిత వనికే ఓబవ్వ విగ్రహం ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అనంతరం పల్నాడు సైన్యాధ్యక్షులు మాలవీర కన్నమదాసు నాయకుల ఓబవ్వ ఘన చరిత్రను నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో జయంతి ఉత్సవ కార్యక్రమాలను ఏర్పాటు చేసి వారి చరిత్రను తెలిసే విధంగా కృషి చేయాలని సూచించారు. తదనంతరం డప్పు కళాకారులకు ప్రతి నెల పెన్షన్ ఏ విధంగా వస్తుందో అదేవిధంగానే ఉరాలు కొట్టు మాల సోదరులకు కూడా పెన్షన్ వచ్చే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని మాల సోదరులకు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు హామీ ఇచ్చారు. ఈ తరుణంలో నియోజకవర్గంలోని మాల మాదిగ కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ లేని కాలనీలు కూడా ఉండకూడదని, తాగునీరు, పాఠశాలలు, వారికి కావలసిన మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ మరియు డైరెక్టర్ కమలమ్మ, మాల తాలూకా అధ్యక్షులు పాండురంగప్ప, బసవరాజు, బుడ్డన్న, వారి సోము మండలాల కన్వీనర్లు మద్దనకుంటప్ప, దాసిరెడ్డి, లక్ష్మీనారాయణ, గణేష్, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అన్ని అనుబంధ కమిటీల నాయకులు, మాల సోదరి సోదరులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా, పూర్ణ కుంభాలు ఇక్కడ పెట్టాలని చెప్పేసి కోరుతున్నాను. వనికే ఓబవ్వ వేషం వేసినటువంటి వాళ్ళు చిన్న పిల్లలు దయచేసి ముందు వరుసలో కూర్చోవాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అమ్మా, దయచేసి ముందు వరుసలో పెట్టి మీరు అక్కడే కూర్చోవాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది.
జై భీమ్, జై మాల, జై మాల. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాల మహానాడు నాయకులకు, నా సోదర జాతి రక్త బంధువులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు రఘువీరారెడ్డి గారికి, తిప్పేస్వామి గారికి, మాజీ శాసనసభ్యులు అన్నగారికి, మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ గారికి, కమలమ్మ గారికి, రాధా గారికి, మండల కన్వీనర్ మద్దనకుంటప్పన్న గారికి, గణేష్ గారికి, దాసిరెడ్డి గారికి, వేదిక పైన ఉన్నటువంటి నా మాల సోదరులందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత అద్భుతంగా ఆహ్లాదకరంగా మన కులం యొక్క ఆత్మగౌరవాన్ని చాటే విధంగా చరిత్రలో చరిత్ర సృష్టించినటువంటి మన జాతి ముద్దుబిడ్డ ఓబవ్వ గారి జయంతి సభని ఇంత అద్భుతంగా నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు జరగాలి. ఎందుకు జరగాలంటే చరిత్రలో దళితుల యొక్క చరిత్రని, మన వర్గాల్లో ఆవిర్భవించినటువంటి చరిత్రకారుల యొక్క చరిత్రని భావితరాలకు తెలియజెప్పాలంటే ఇటువంటి కార్యక్రమాలు జరగాలి. త్యాగాలు చేసినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ విగ్రహాల్ని మనం ప్రతిష్ఠించాల్సినటువంటి నైతిక బాధ్యత మన మీద ఉంటుంది. ఎందుకుంటుందంటే సంపన్న వర్గాల్లో పుట్టినటువంటి వాళ్ళ చరిత్రని రకరకాల మాధ్యమాల్లో రకరకాలుగా ప్రచారం చేస్తారు. మనం అన్ని రకాలుగా వెనుకబడి వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మన వర్గాల్లో ఆవిర్భవించినటువంటి చరిత్రకారుల యొక్క చరిత్రని భావితరాల్లో తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత చైతన్యం కలిగినటువంటి ప్రతి మాల మాదిగ సోదరుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇందాక వచ్చినప్పుడు ఉరుములతో స్వాగతం పలికారు నా సోదరులు. ఈ రాష్ట్రంలో డప్పు కొట్టే కళాకారులకు పెన్షన్ ఉన్నట్టుగానే త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సోదరులకు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కృషి చేస్తామని సోదరుడు విజయ్ కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయేటప్పుడు విజయ్ని కూడా తీసుకెళ్లి వాళ్లకు పెన్షన్ వచ్చే విధంగా కృషి చేస్తామని సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, ఈ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ప్రతి మాలా మాదిగ కాలనీల్లో సీసీ రోడ్లు లేని కాలనీలు ఉండకూడదని చెప్పి ఈ సందర్భంగా నువ్వు చెప్తూ ఆ దిశగా కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. డ్రైనేజ్ కానీ, తాగునీటి సమస్య కానీ, స్కూళ్ళు కానీ, మనకు రావాల్సినటువంటి మౌలిక వసతుల దగ్గర మన కాలనీలు వెనుకబాటుతనానికి కారణం కాకూడదని చెప్పేసి ఇప్పటికే దాదాపు నియోజకవర్గ వ్యాప్తంగా పదహైదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లను కేటాయించడం జరిగింది. రేపు వచ్చేటువంటి దాంట్లో పూర్తిగా మాలా మాదిగ కాలనీ, ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు పూర్తిగా పూర్తి చేసే విధంగా కార్యాచరణ తీసుకుంటామని సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ.
ಅಲ್ಲಿ ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡಿದ್ರು. ಮೂರ್ ನಾಲ್ಕು ವರ್ಷ ಆತ ಪಡ್ರಂಗಪ್ಪ, ಮೂರು ವರ್ಷ. ಅಷ್ಟುವರೆಗೆ ಬಹಳ ಜನ ಗೊತ್ತಿಲ್ಲ, ಇಡೀ ಜನಾಂಗಕ್ಕೆ ಗೊತ್ತಿಲ್ಲ, ನಿಮ್ಮವ್ರಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ. ಒನಕೆ ಓಬವ್ವ ನಮ್ಮರದು ಗೊತ್ತೇನಮ್ಮ? ಮೂರು ವರ್ಷ ಮುಂದೆ ಜ್ಞಾನೋದಯ ಆಗೈತೆ, ತುಂಬಾ ಸಂತೋಷ. ಅದಕ್ಕೆ ಒನಕೆಗಳು ತಗೊಂಡು ನಮ್ಮ ಹೆಣ್ಮಕ್ಳೆಲ್ಲ ಬಂದಿದ್ದಾರೆ. ಈಗ ಇವರೆಲ್ಲ ಒನಕೆ ಓಬವ್ವಗಳು ಇವರು. ಇಷ್ಟು ಮುಂದೆ ನಮ್ಮ ಎಮ್ ಎಲ್ ಎ ಅವ್ರು ಹೇಳ್ದಂಗೆ ಒನಕೆ ಓಬವ್ವ ಒಂದು ಸಾಮಂತ ರಾಜ್ಯನ ಕಾಪಾಡಿದಂಥ ವೀರ ವನಿತೆ. ಚಿತ್ರದುರ್ಗ ಕೋಟೆನಲ್ಲಿ ಶತ್ರುಗಳು ಒಳಗೆ ಬರ್ಬೇಕಾದ್ರೆ ಒನಕೆ ತಗೊಂಡು ಅವ್ರನ್ನ ಸಾಯಿಸಿ ಸಾಯಿಸಿ ಆ ರಾಜನ ರಾಜ್ಯನ ಕಾಪಾಡಿದಂಥ ಮಹಾನ್ ವ್ಯಕ್ತಿ ಒನಕೆ ಓಬವ್ವ. ಆಯಮ್ಮನ ಜಯಂತಿ ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡೋದು ತುಂಬಾ ಸಂತೋಷ. ಇದು ಪ್ರತಿ ಹಳ್ಳಿಗಳಿಗೂ ಮಾಡ್ಬೇಕು. ಇವಾಗ ಹೆಂಗಾದ್ರೆ ಅಂಬೇಡ್ಕರ್ ಜಯಂತಿ ಆಗಲಿ, ವಾಲ್ಮೀಕಿ ಜಯಂತಿ ಆಗಲಿ, ಕೃಷ್ಣ ಜಯಂತಿ ಆಗಲಿ ಆ ಥರ ಮಾಡ್ತಾರೋ ಅದೇ ವಿಧವಾಗಿ ಒನಕೆ ಓಬವ್ವನ್ ಕೂಡ ಜಯಂತಿ ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡ್ಬೇಕು. ಆಯಮ್ಮನ ಸ್ಫೂರ್ತಿಯಾಗಿ ತಗೊಂಡು ಇವಾಗ ಏನಾದ್ರೆ ಯುವಕರು ಈ ಪೀಳಿಗೆ ಇದೆಯೋ ಅವ್ರಿಗೆಲ್ಲರಿಗೂ ಮುಂದಕ್ಕೆ ತಗೊಂಡು ಹೋಗ್ಬೇಕಾದಂತ ಅವಸರ. ಈಗಾಗಲೇ ಒನಕೆ ಓಬವ್ವನ ವಿಗ್ರಹ ಹಾಕ್ಬೇಕಂತ ಮೊನ್ನೆನೆ ಕೇಳಿದ್ರಿ ಇವರೆಲ್ಲ. ನಮ್ಮ ಎಮ್ ಎಲ್ ಎ ಅವ್ರು ಕೂಡ ಹೇಳಿದ್ರು, ಈಗ ಎಲ್ಲೆಲ್ಲಿ ಒನಕೆ ಓಬವ್ವನ ವಿಗ್ರಹ ಇಕ್ಬೇಕಂತ ಇದ್ರು ಅಲ್ಲೆಲ್ಲ ನಾವು ಕೊಡ್ತೀವಿ ಅಂತ ನಮ್ಮ ಎಮ್ ಎಲ್ ಎ ಹೇಳಿದ್ರು. ದಯವಿಟ್ಟು ನೀವು ಎಲ್ಲೆಲ್ಲಿ ಬೇಕೋ ಅದೆಲ್ಲ ತೀರ್ಮಾನ ಮಾಡ್ತಾರೆ. ಅದ್ರ ಜೊತೆಗೆ ದಾಮೋದರ್ ಸಂಜೀವಯ್ಯನ್ ಕೂಡ ಈ ರಾಷ್ಟ್ರಕ್ಕೆ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಆದವರು ನಿಮ್ಮವರೇ. ಈಶ್ವರಿಗೆ ಯಾರು ಆಗ್ಲಿಲ್ಲ, ಅವರೊಬ್ಬರೇ ಆಗಿದ್ದು ದಾಮೋದರ ಸಂಜೀವ ಸಂಜೀವಯ್ಯನವರು. ಅದನ್ನು ಕೂಡ ಮಡಕಶಿರಾದಲ್ಲಿ ವಿಗ್ರಹ ಇಕ್ಬೇಕಂತ ಮೊನ್ನೆನೆ ಮಾಲ ಮಹಾನಾಡು ತಾಲೂಕು ಅಂತ ಅವ್ರು ಕೇಳಿದ್ರೆ ತಪ್ಪದಂಗೆ ಅದಕ್ಕೆ ಏನ್ ಬೇಕೋ ಸಹಕಾರ ಮಾಡಿ ಮಾ ದಾಮೋದರ ಸಂಜೀವ ವಿಗ್ರಹ ಅಂತ ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡ್ತೀವಿ ಅಂತ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳ್ತೇವೆ. ಅದೇ ಅಲ್ಲ, ಇದೇ ಮುಂದಿನ ತಿಂಗಳಲ್ಲಿ ಮಡಕಶಿರಾದಲ್ಲಿ ಅಂಬೇಡ್ಕರ್ದಾಗ್ಲಿ ಮತ್ತು ಜಗಜೀವನ್ ರಾಮ್ದಾಗ್ಲಿ, ಜ್ಯೋತಿರಾವ್ ಫೂಲೆದಾಗ್ಲಿ, ಗಾಂಧಿ ವಿಗ್ರಹಗಳಾಗ್ಲಿ ಮುಂದಿನ ತಿಂಗಳಿಗೆ ಭಾರಿ ಪ್ರಮಾಣದಲ್ಲಿ ಅಂತ ಕಾರ್ಯಕ್ರಮ ನಾವಾಗಲೇ ಪ್ರಯತ್ನ ಮಾಡಿದ್ವಿ.